Hi friends, welcome to Shri Mallikarjuna Vlogs YouTube channel. మేము ఆటోలో పోతున్నాం, వర్షం అవుతుంది కదా, ఎక్కడికి లేదండి. 2 రోజులు టూర్ ప్లాన్ చేసినాం. ఈ రోజు 26, రేపు 27th కదా, రేపు ఈవినింగ్ వరకు టూర్ కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ ఇప్పుడు స్వర్ణగిరి వెళ్తున్నాం. స్వర్ణగిరి నుంచి యాదగిరిగుట్ట, యాదగిరిగుట్ట నుంచి కొమరవెల్లి, కొమరవెల్లి నుంచి వెళ్ళి కొండపోచమ్మ చూసి ఇంటికి వచ్చేస్తాము. ఆటోలో కూర్చున్న వాళ్ళు ఎవరంటే వెనుక కూర్చున్న బ్లూ కలర్ కండ వేసుకున్న పర్సన్ యాదయ్య పర్సన్, ఆయన పక్కన కూర్చున్న స్వామి శివస్వామి, నా పక్కన కూర్చున్న ఆటో నడుపుతున్న స్వామి కన్నా స్వామి అంటే సందీప్ స్వామి. ఇంకా నా పేరు తెలుసు శివశంకర్. వీడియోస్ మాత్రం చాలా బాగుంటాయి. మన ఈ ప్రయాణం సాఫీగా సాగాలని శ్రీశైలం మల్లికార్జున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా మంచిగా కోరుకోండి, వీడియోస్ బాగా రావాలి. వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి friends. Thank you, thanks for watching. ఓం నమః శివాయ.
ప్రస్తుతం మనం జడ్చర్లకు చేరుకున్నాం. జడ్చర్ల నుంచి స్వర్ణగిరి దేవాలయం 140 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బయలుదేరడం చాలా లేట్ అయింది. మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి సాయంత్రం అవుతుండొచ్చు. మనం నైట్ విజువల్స్ చూసే అవకాశం ఉంది పూర్తి ఆలయాన్ని. ఇక్కడి నుంచి మనం వెళ్ళేసరికి సాయంత్రం అవుతుందండి. దాదాపు మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినామండి. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి ఆలయం ఇది. భువనగిరి పట్టణానికి ముందే ఉంటుంది. యాదగిరి గుట్ట ఆలయానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భువనగిరి రోడ్ నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది 1.5 కిలోమీటర్లు. ఈ ఆలయాన్ని నిర్మించింది ఎవరంటే మానేపల్లి రామారావు అనే వ్యాపారవేత్త ఈ ఆలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 2024 మార్చి నెలలో చిన్నజీయర్ స్వామి గారు ఈ ఆలయానికి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి ఈ ఆలయం చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. మనం అనుకున్నట్టుగానే సాయంత్రం అయిందండి ఈ ఆలయానికి చేరుకునేసరికి. ఈ వెదర్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ కొబ్బరికాయలు కూడా అమ్ముతారు మనకి దారిలోనే. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, ఇంకొక విషయం ఏంటంటే పార్కింగ్ టికెట్ కూడా ఉంటుంది కార్లకు, తర్వాత ఆటోలకి. ఈరోజు ఆదివారం కాబట్టి పబ్లిక్ చాలా ఎక్కువగా వచ్చారు. మనకి పార్కింగ్ చూస్తే అర్థమవుతుంది. కొన్ని వందల కార్లు, వేల కార్లు ఉన్నాయండి. చాలా ఎకరాలలో ఈ పార్కింగ్ విస్తరించింది. చూడండి, బైక్ల పైన వచ్చే వాళ్ళు బైక్ల పైన వచ్చారు, తర్వాత కార్ల పైన వచ్చే వాళ్ళు కార్ల పైన వచ్చారు. పబ్లిక్ మాత్రం విపరీతంగా ఉంది. మనం ఆలయం దగ్గరికి వచ్చేసినాం. సాయంత్రం అయిపోయింది. వీడియో కాస్త చీకటి చీకటిగా అనిపిస్తుంది, ఏమనుకోదు. మనం చూస్తున్నటువంటి ఈ ఆలయం స్వర్ణగిరి ఆలయం. శంకు చక్రాలు మనం అక్కడ చూడొచ్చు. మనం ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం. క్యూ లైన్ ఉంటుంది. క్యూ లైన్ ద్వారా మనం దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఆలయం యొక్క బయట ప్రాంగణం. ఇది ఇక్కడి నుంచి వెళ్ళి మనం ఆలయం లోపలికి వెళ్ళాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్ డిస్టర్బెన్స్ కాకుండా మనకి కట్టెలు కట్టడం జరిగింది. ఈ మార్గం ద్వారా మనం ఆలయం దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇంకొకటి, ఆలయం లోపల ఎలాంటి వీడియోస్ తీసే అవకాశం లేదు. మనం చూస్తున్నటువంటి ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, స్వామివారి నిత్య కళ్యాణ మండపం అండి. చాలా పెద్దగా ఉంది. స్టార్టింగ్లోనే మనకి టికెట్ కౌంటర్ ఉంటుంది. 100, 300, 500 మూడు టికెట్లు తీసుకోవాలి. ఫ్రీ దర్శనం ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడొచ్చు మనం 100, 300, 500. ఇక్కడ మెట్లు మార్గం ద్వారా మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే మెట్ల మార్గానికి పక్కకి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమను అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంది ఫొటోస్ తీసుకోవడం జరుగుతుంది, చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ మెట్ల మార్గం ద్వారా మనం క్యూ లైన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకు రథచక్రం యొక్క ఆకారం కనిపిస్తుంది. రాతితో చెక్కినటువంటి బ్రహ్మాండమైనటువంటి ప్రతిమ అన్నమాట ఇది. చూస్తే మనకు అర్థమవుతుంది, చాలా బ్రహ్మాండంగా చెక్కారు. ఈ బిల్డింగ్కి పక్కకి మనకి క్యూ లైన్ ఉంటుంది, ఫ్రీ లైన్. తర్వాత టికెట్స్ తీసుకున్న వాళ్ళు సపరేట్గా వెళ్ళాల్సి ఉంటుంది. మేము 100 రూపీస్ టికెట్ తీసుకున్నాము. అయితే గుడి లోపలికి మొబైల్స్ మాత్రం అలో లేవు, లోపల ఫొటోస్ తీయడానికి వీల్లేదు. ఆలయ ప్రాకారాలపై స్వామివారి శంకు చక్రాలు చెక్కడం జరిగింది. స్వామివారి ఊరేగింపు మాడవీధుల్లో జరుగుతుంది చూడండి. క్యూ లైన్ పక్కన మొబైల్ డిపాజిట్ కౌంటర్ ఉంటుంది. 5 రూపీస్ ఇచ్చి మొబైల్స్ అక్కడనే పెట్టి వెళ్ళాలి. దర్శనం చేసుకుని ఇప్పుడే బయటకు రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత వ్యూ ఇది. బయటకు రాగానే మనకు కనిపించేటటువంటి అద్భుతమైన సన్నివేశం అండి ఇది. మనం చూస్తున్నటువంటి విగ్రహం ఆంజనేయ స్వామి విగ్రహం. 27 అడుగుల ఎత్తైనటువంటి ఏకశిల ఆంజనేయ స్వామి విగ్రహం. గర్భగుడిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం ఎత్తు వచ్చేసి 12 అడుగులు ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ 27 అడుగులు ఎత్తులో ఉంటుంది. పక్కకి పెద్ద గంట ఉంటుంది. ఆ గంట దగ్గర అందరూ ఫోటోలు తీయడం మనం చూడొచ్చు. స్వర్ణగిరి అంటేనే నీటి మధ్యలో ఉన్నటువంటి స్వామివారి విగ్రహం మనం మనకి గుర్తొస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఈ ఆలయం బాగా ప్రాచుర్యంలోకి రావడానికి కారణం నీటి మధ్యలో ఉన్నటువంటి స్వామివారు పడుకొని ఉన్నటువంటి విగ్రహాన్ని మనం చూస్తాం. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. లైటింగ్స్ మధ్యలో ఈ వ్యూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. టెంపుల్ యొక్క పూర్తి వ్యూ మనం ఈ ప్లేస్ నుంచి చూడొచ్చు. నీటి మధ్యలో ఉన్నటువంటి స్వామివారిని జలనారాయణుడు అంటారు. ఇదిగో మనం చూస్తున్నటువంటి స్వామివారు జలనారాయణుడు. ఇందాక మనం పై అంతస్తు నుంచి స్వామివారిని చూడడం జరిగింది. ఇప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారి యొక్క విగ్రహాన్ని అయితే చూద్దాం. స్వామివారు ఆ నీటి మధ్యలో పడుకొని ఉన్నారు. చాలామంది ఈ సీన్ చూడడానికే ఇక్కడికి ప్రత్యేకంగా వస్తారు. ఈ ఆలయం ఇంత ప్రాచుర్యంలోకి రావడానికి కారణం కూడా ఈ యొక్క సన్నివేశం. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ట్రెండింగ్లో ఉన్నటువంటి రీల్స్లలో స్వర్ణగిరి దేవాలయం ఒకటి. మనం చూస్తున్నటువంటి స్వామివారి విగ్రహం ద్వారానే ఈ ఆలయం చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. జనాలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు ఈ ఆలయాన్ని చూడడానికి. నేను మీకు చాలా వరకు చూపించే ప్రయత్నం చేశాను. చీకటి అయింది కాబట్టి నేను ఇంతకన్నా ఎక్కువ చూపించలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఏవైనా మిస్ అయింటే క్షమించండి. జలనారాయణ స్వామిని చూసిన తర్వాత బయటకు వచ్చినప్పుడు మనకి ఈ చిన్న వాటర్ ఫౌంటైన్ కనిపిస్తుంది. ఇక్కడ కూడా చాలా మంది ఫొటోస్ తీసుకోవడం జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఆలయం అండి స్వర్ణగిరి దేవాలయము. ఈ ఆలయాన్ని మీకు సాధ్యమైనంత వరకు చూపించే ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నవారు. ఈ వీడియోని చూసిన తర్వాత ఎవరైనా ఆలయాన్ని చూడలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి ఈ ఆలయాన్ని చూడండి ఫ్రెండ్స్. చూడాల్సినటువంటి ఆలయం, చాలా ఎంజాయ్ చేస్తారు. Bye friends.